Sri Venkateswara సేవాగ్రగణ్యుడు ఆంజనేయ స్వామి వారు. మనకు శ్రీమద్ రామాయణ వ్యాఖ్యానకర్తలలో గొప్ప వ్యాఖ్యానం చేసినటువంటి వారు గోవిందరాజు. గోవిందరాజీయం చదవనటువంటి వాళ్ళు బహుశా రామాయణ పారాయణం చేసేటువంటి వాళ్ళల్లో ఎవరూ ఉండరు. శ్రీనివాస స్వామి వారి యొక్క సన్నిధానంలో ఉండేటువంటి బేడి ఆంజనేయ స్వామి వారి సన్నుతి చేశారు. వారు వ్యాఖ్యాన రత్నంలో చక్కగా తెలియజేశారు, హనుమ జన్మక్షేత్రం తిరుమలే అని. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాశ్చరితం మహత్ అన్నారు పెద్దలు. శ్రీమద్ రామాయణం కావ్యం, కావ్యమునకు సౌందర్యం ఉంటుంది. ఏ విషయాన్నన్నా కూడా అది ప్రత్యక్షంగా ప్రతిపాదనం చేస్తే పెద్ద అర్థవంతంగా ఉండదు. అందుకని కాస్త వక్రోక్తులతో, ధ్వనితో, ఇలా అలంకారములతో చక్కగా విలక్షణంగా తెలియజేస్తుంది. వేదభారతి కూడా పరోక్ష ప్రియాయవహి దేవాహ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఉత్తములు దేవతాంశ సంభవులైనటువంటి వాళ్ళందరూ కూడా తేజోవంతులు. కాస్త ప్రతి విషయాన్ని ప్రత్యక్షంగా కాకుండా చమత్కారభరితంగా ఉంటే ఆనందంగా స్వీకరిస్తూ ఉంటారు. శ్రీమద్ రామాయణంలో మనకు ఆ కిష్కింధాకాండ సీతాన్వేషణ సమయంలో వానర వీరులను పంపిస్తూ అక్కడ స్పష్టంగా కొంతమంది వానరులు పారియాత్రా పర్వతానికి వెళ్ళండి, కొంతమంది ఎక్కడో ఉండేటువంటి శృంగాద్రికి వెళ్ళండి, ఇలా చెప్తూ కొంతమంది సుదూరంలో ఉండేటువంటి అంజనాచలానికి కూడా వెళ్ళండి అన్నారు. అంటే అప్పుడు కిష్కింధ దగ్గర అంజనాద్రి లేదని, అది దూరంగా ఉన్నదని, అక్కడ గొప్ప కపివీరులు ఉంటారని స్పష్టమవుతూ ఉన్నది. అలాగే మనకి సుందరకాండలో సీతమ్మ వారు శోకసాగరంలో మునిగిపోయేటువంటి నావలాగా ఉంటే ఆ తల్లిని మంచి మాటలతో ఊరడిస్తారు మన ఆంజనేయ స్వామి వారు. ఓ పక్క సీతమ్మ వారు కనిపించింది అని చెప్పి ఆనందం, సీతమ్మ నిరంతరం రాముణ్ణే ఆమె స్మరిస్తోందనేటువంటిది మరింత ఆనందం కలిగింది. అస్యా దేవ్యాహ యథారూపం తస్య చాస్యాం ప్రతిష్ఠితం రామస్య చ యథారూపం తస్యేయమసితే క్షణ. సీతారాముల్లో ఏ వైవిధ్యము కనిపించలేదట బుద్ధిమతాం వరిష్ఠుడైనటువంటి ఆంజనేయ స్వామి వారికి. మాటలో కానీ చేతలో కానీ తలపులో కానీ వీరిరువురు ఒకే విధంగా ఉన్నారే అని చెప్పి ఆయన ఆనందించారు. అప్పుడు అమ్మవారిని ఊరడిల్ల చేసి రాముడు తొందరలో వస్తాడు, అభిషిక్తం అయోధ్యాయాం క్షిప్రం ద్రశ్యసి రాఘవం. అమ్మా, నీ పక్కనే కూర్చుని బంగారు సింహాసనంపై అభిషేకాన్ని మంగళ ద్రవ్యాలతో పొందేటువంటి రామచంద్ర ప్రభువుని తొందరలో నువ్వు చూస్తావు అనేటువంటి మంగళాశాసనం అమ్మవారికి చేసి, ఎందుకో స్వామికి ఆంజనేయ స్వామి వారికి వెనక్కి వచ్చేయాలనిపించలేదు. సీతమ్మను ఊరటిల్లా చేసిన తరువాత అశోకవనం అంతా విధ్వంసం చేశాడు. కాపలా కాసే ఆ కింకరులందరినీ సంహరింపజేశాడు. తరువాత రావణ మంత్రిపుత్రుల్ని బుద్ధిమంతుల్ని సంహరించాడు. సేనాగ్ర నాయకులు వెడుతూ ఉన్నారు. వెడుతూ ఉంటే రావణుడు అన్నాడు, నాకు పెద్దవాడైనటువంటి జాంబవంతుడు తెలుసు, వాలి తెలుసు, సుగ్రీవుడు తెలుసు, అంగదుడు తెలుసు, అలాగే ఇతర మైందుడు, ద్వివిదుడు ఇత్యాది వానర వీరులు తెలుసు. అంటే అందరూ తెలుసు ఆయనకి. కానీ వీడెవడో నాకు తెలియదు, ఈ అశోకవనం ధ్వంసం చేసి అవలీలగా రావణ సంహారం చేస్తూ కామరూపముతో తన యొక్క శక్తిని యుక్తిని ప్రదర్శింపజేస్తూ ఉన్నాడు. ఇంత వేగ పరివర్తనంతో రూప పరివర్తనంతో ఉన్నాడే ఈయన, ఎవరు ఈయన? నాకు అంతమంది వానరులు తెలిసినా ఈయనెందుకు తెలియదు అని చెప్పి ఆశ్చర్యపోయాడు రావణాసురుడు. అంటే ఆంజనేయ స్వామి వారు తిరుమల క్షేత్రంలో జన్మించారు. అంజనాచ తపఃకృత్వా హనుమంతం అజీజనతో. అంజన దగ్గర విద్యాభ్యాసం చేసిన తరువాత ఆయన తిరిగి తమదైనటువంటి కోతుల రాజధాని కిష్కిందకి వెళ్ళాడు ఉద్యోగార్థం. అక్కడ సుగ్రీవ సచివుడయ్యాడు. అక్కడ ఉన్నాడు కనుక మిగతా వాలితో అనుబంధం కలిగినటువంటి వాడు విరోధంతో అది ప్రారంభమైన తరువాత మైత్రీబంధంగా ఒకటైంది. అలాగా వాలి దగ్గర ఉండేటువంటి వానర వీరులు అందరూ తెలుసు, కానీ అప్పుడు అక్కడ లేనటువంటి మహానుభావుడైనటువంటి ఆంజనేయ స్వామి గురించి ఎరుక లేదు కనుక ఆయనను అప్పుడు తెలుసుకున్నాడు. ఆయన పుట్టుపూర్వోత్తరాలు సుందరకాండకు ముందుగా జాంబవంతులు వివరిస్తారు. కానీ మనకి యుద్ధకాండ అయిపోయిన తర్వాత ఉత్తర రామాయణం ప్రారంభమైన తరువాత వశిష్ఠుల వారిని రామచంద్ర ప్రభు అడుగుతారు, అసలు ఎవరయ్యా ఈ ఆంజనేయ స్వామి ఇంత నిష్కామముగా ఎటువంటి కోరిక లేకుండా నా నామాన్ని స్మరిస్తూ నా కార్యాన్ని తన కార్యముగా దీక్షతో చేస్తూ ఉన్నాడే, ఈయన గురించి కొంత చెప్పవలసింది అని కోరితే గురువుగారు చెప్పారు. అప్పుడు ఈయన జన్మ జరిగినది సుమేరు శిఖరాచలహ అని చెప్పి, మేరుపుత్రం మహాసంజ్ఞం, మేరు యొక్క పుత్రుడు ఎవరు అని అంటే వెంకటాచలనామకం సుమేరు శిఖరాచల, వెంకటుడు అనేటువంటి పేరు కలిగిన సుమేరువు అంటే మేరు పర్వతం బంగారంగా ఉంటుంది, సుమేరువు ఇంకా గొప్ప బంగారు స్వరూపం. శేష వాయు కలహముతో ఆ యొక్క కొండ ఇక్కడికి వచ్చి పడింది. ఇక్కడికి వచ్చి పడిన తరువాత ఇక్కడ అంజన తపస్సు చేయగా చక్కటి మన ఆంజనేయ స్వామి వారు ఇక్కడ అంజనకు తపఃఫలంగా ద్వాదశాబ్దం తపశ్చరా అని 12 ఏళ్ళు గురువాక్యాన్ని అనుసరించి తపస్సు చేస్తే ఆయన లభించాడు. కనుక ఇటువంటి క్షేత్రం పరమ పవిత్రమైంది, పాప లవిత్రమైంది. ఆంజనేయ స్వామి వారి జన్మతిథి ఈ వైశాఖ బహుళ దశమిని సంతరించుకుని 5 రోజుల పాటు చేస్తూ ఉంటారు. ఈ పాంచాహ్నిక దీక్షలో భాగంగా ఈరోజు ఈ హనుమత్ అవతార మహోత్సవాల్ని పరిపూర్ణం చేయటానికి విచ్చేసి ఉన్నారు పుష్పగిరి శంకరాచార్యులు, జగద్గురువులు. అంతేకాకుండా ఎన్నో మంత్రములను నిరంతరం సాధన చేసేటువంటి వారు, వేదాంత శాస్త్రములలో ఎందు తలస్పర్శి పాండిత్యం ఉండేటువంటి వారు విద్యా శంకర నృసింహ భారతీ స్వామి వారు. వారు వెంకటేశ్వర భక్తి ఛానల్లో నృసింహ పురాణం చెప్తూ ఉంటే ఎంత మధురంగా ప్రతి భక్తుడు కూడా ఆలకించాడు. వారు వేదవేది కనుక వారే ఆంజనేయ స్వామి వారి గురించి కూడా చక్కగా చెప్పగలరు. నా ఋగ్వేద వినీతస్య నా యజుర్వేదోపధారిణ నా సామవేద విదుష శక్యమేవం ప్రభాషితుమని రాముడే ఆంజనేయ స్వామి వారి గురించి చెప్పారు. కనుక వేదవేత్త అయినటువంటి వారు, బ్రహ్మవేత్త అయినటువంటి వారు చక్కగా చెప్తే, వారి పలుకులు వింటే మనకు మంగళకరమైనటువంటి ఈ తిరుమల క్షేత్రంలో అందరికీ అభ్యుదయం కలుగుతుంది. ఈనాడు లక్షలాది మంది, ఇంకా కోట్లాది మంది అసంఖ్యాకంగా శ్రీ వెంకటేశ్వర భక్తి ప్రసారాల ప్రత్యక్షంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నారు. శ్రీవారి యొక్క అనుగ్రహ భాషణాన్ని చేయవలసిందిగా ముందుగా కోరుతూ ఉన్నాను. తరువాత ఇక్కడ విచ్చేసి ఉన్నారు మరొక మహానుభావులు, వారు శాస్త్ర పండితులు, ధర్మగిరి వేద విజ్ఞాన పీఠంలో వ్యాకరణ శాస్త్రంలో చక్కని అధ్యయనము అధ్యాపనము చేస్తూ ఉండేటువంటి మహనీయులు. వారి యొక్క ఉపన్యాసంతో ఇది పూర్తవుతుంది. శ్రీవారిని సమయ పరిమితి అనేటువంటి దృష్టిలో పెట్టుకోకుండా చక్కటి ప్రసంగాన్ని అందించవలసిందిగా వారి అనుగ్రహ భాషణం కోసం లేదా వారి యొక్క వాగ్ అనుగ్రహ చంద్రికల కోసం చకోరాల్లా మేమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.